అంతర్జాతీయ విపణిలో ఏర్పడ్డటువంటి కొన్ని సంక్షోభాల కారణంగా, ఉదాహరణకి యుక్రెయిన్ రష్యా వారు వల్ల యూరోప్ ఎకానమీ దెబ్బతినడం, అదేవిధంగా చైనా జీరో కోవిడ్ పాలసీ వల్ల ఈరోజు చైనా దిగుమతులు తగ్గించుకోవడం, అదేవిధంగా ద్రవ్యోల్బణం ప్రపంచవ్యాప్తంగా ఉండడం కారణంగా కొంచెం వినియోగం తగ్గింది. రొయ్యల యొక్క వినియోగం ఇతర దేశాల్లో తగ్గడం ఒక కారణంగా ఈరోజు ధరల పతనానికి కారణమైంది. దానికి అనుగుణంగా మన దేశ మార్కెట్లో కూడా రైతుకి అనుకున్నంత గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి వాస్తవం. ఇది కేవలం తాత్కాలికం. తాత్కాలికం అంటే 2 నెలలు ఉండొచ్చు. ఏంటంటే రాబోయేది అన్ని ఫెస్టివల్ సీజను ఇతర దేశాల్లో, చైనా కానీ అమెరికా కానీ జపాన్ కానీ. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటువంటి అదనంగా మిగిలిపోయినటువంటి నిల్వలు, రొయ్య నిల్వలు ఈ 2 నెలలకు పూర్తిగా మీకు వినియోగం జరగద్ది. మన దగ్గర కూడా చాలామంది అమ్ముకోలేక ఎక్స్పోర్టర్స్ వాళ్ళ గోడౌన్స్లో కూడా కోల్డ్ స్టోరేజ్ ఫుల్గా ఉండిపోయినటువంటి పరిస్థితి. అక్కడ మూమెంట్ స్టార్ట్ కావడంతో ఇక్కడి నుంచి షిప్మెంట్లు జరగబోతున్నాయి. ఇంకొకటి, భగవంతుడి దయ వల్ల అదృష్టవశాత్తు అంతకుముందు ఓడరేవు ఛార్జెస్లు $22,000 వరకు వెళ్ళిపోయింది ఒక కంటైనర్, 40 అడుగుల కంటైనర్కి రొయ్యలు ఎగుమతి 17 టన్నులకి. ఈరోజు చిన్న చిన్నగా తగ్గి 8 నుంచి 9,000 డాలర్లకు వచ్చింది, 14 నుంచి 22,000. దానివల్ల తర్వాత డాలర్ కూడా 78 రూపాయల నుంచి 82 రూపాయలకి పెరిగిన కారణంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి ఒక ఫేవరబుల్ కండిషను ఎక్స్పోర్టర్స్ కూడా రాబోతూ ఉంది. దాన్ని రైతులకి మంచి ధర ఇవ్వడానికి ఒక అవకాశం కూడా ఏర్పడుతుంది. కాబట్టి రైతులు క్రాప్ హాలిడే అనే దాన్ని ఒక సమస్యకి పరిష్కారంగా దయించి భావించొద్దు. ఇప్పుడు రైతు సోదరులు కూడా ప్రతినిధులు కూడా చెప్పడం జరిగింది. అంతకుముందు ఇది కేవలం ఏంటంటే ఇటువంటి మీటింగులు జరగని దానివల్ల ఎక్స్పోర్టర్స్కి, అదేవిధంగా రైతులకి, ఇతర స్టేక్ హోల్డర్స్కి ఇది అక్వాలో అపోహలకు ఎక్కువగా అవకాశం ఉండింది. అపోహలకు అందుకే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరినీ పిలిచి, అందరి స్టేక్ హోల్డర్స్ అందరిని కూడా పిలిచి మీటింగు తరచూ ఈ మధ్యన ఒక హై పవర్ కమిటీని కూడా వేశారు. మన గౌరవ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారిని, పెద్దిరెడ్డి రామచంద్ర గారి, అప్పలరాజు గారు ఫిషరీస్ మినిస్టర్ గారు, జాయింట్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ మన పూనం మాలకొండయ్య గారిని, ఈ విధంగా ఇతర అధికారులు అందరితో కలిపి చేసి వాళ్ళ దగ్గర మన రైతుల కష్టాలు కానీ ఎక్స్పోర్టర్ల కష్టాలు కానీ ఎక్స్ప్లెయిన్ చేసి గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలని చెప్పి కూడా తరచూ అడగడం, గవర్నమెంటే ఈ రేట్ను కూడా గతంలో 240 రూపాయలు 100 కౌంట్ కని పెట్టింది. కానీ వాస్తవ పరిస్థితులు చూసిన తర్వాత గవర్నమెంటే మళ్ళీ మీకు రైతులను కూడా నచ్చజెప్పి 210 రూపాయల లెక్కన మీరు కొంటారు, కొన్ని రోజులు వరకే ఈ ప్రాబ్లము మీకు ఖచ్చితంగా గిట్టుబాటు ధరకు ఎగుమతిదారులు అందరూ కూడా ప్రామిస్ చేయడం, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇంప్రూవ్ అయ్యేదానికి తొందరలో అవకాశం ఉంది. కాబట్టి ఈ క్రాప్ హాలిడే అటువంటి వాటిని గురించి రైతులకు ఉండేటువంటి అపోహలు తొలగించమని చెప్పి ఆ ఎగుమతిదారుల్ని అందరూ కూడా చెప్పడం జరిగింది.